హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. గత రెండు మూడు రోజుల క్రితం ఒక యవనస్తురాలైనటువంటి ఒక సహోదరి ఆ ప్రేమలో విఫలమైపోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన కనబడుతోంది. ఒక యవనస్తుడిని ఒక ఐదు సంవత్సరాలుగా ఆ ప్రేమించింది. ఆ యవనస్తుడు ఆ ప్రేమ నిరాకరించడంతో ఆ స్త్రీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఆ వ్యక్తి మీద, యవనస్తుడి మీద కేసు పెట్టి ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన కనబడుతూ ఉంది. పిల్లరా, ఈ లోక ప్రేమ ఆమెను ఆత్మహత్య చేసుకుని మరణించేటట్లు చేసింది. కానీ దేవుని ప్రేమ ఒక వ్యక్తిని బ్రతికిస్తూ ఉంది. ఈ లోక ప్రేమ మోసకరమైనది. ఈ లోకాధికారి సాతాను ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నాడు. ఎందుకు ఈ లోక ప్రేమలో పడిపోయి అనేక మంది ప్రాణాలు తీసుకుంటున్నారో పూర్తి వీడియోను మీరు చూడాలంటే మన ఛానల్లో వీడియో పెట్టాను. ఆ వీడియో చివరి వరకు చూడండి.